Hi friends, welcome to Madhuguru daily vlogs. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు నేను ఒక కొత్త మిక్సీ అయితే తీసుకున్నానండి. అది ఓపెన్ చేస్తున్నాను, ఎలా ఉంది ఏంటి అనేది వీడియో కూడా తీశాను. ప్లీజ్ వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక చిన్న లైక్ చేయండి. ఈ వీడియో మీకు యూజ్ అయిద్ది అనుకుంటున్నాను. ఎందుకంటే ఎంత జాగ్రత్తగా చూసి వస్తువులు కొనుక్కున్నా కానీ డ్యామేజ్ అనేది వస్తుందండి. అందుకని ఒకసారి ఈ వీడియో మీరు కూడా చూస్తారని పెడుతున్నాను. నేను ఈ మిక్సీ అయితే తీసుకున్నానండి. మామూలుగా ఫ్లిప్కార్ట్లో కాదు, అమెజాన్లో కాదు, నార్మల్గా షాప్కి వెళ్ళి తీసుకున్నాను. షాప్కి వెళ్ళి తీసుకున్న తీసుకున్నాను అన్నీ చూసి చెక్ చేసుకొని తీసుకున్నానండి. నేను తీసుకున్న మిక్సీ పేరు ప్రీతి కంపెనీ అండి.
గరం మసాలా కానీ
ప్రీతి పాపులర్ తీసుకున్నాను. నాకు అమౌంట్ వచ్చేసి నాలుగు వేల ఏడు వందల రూపాయలు అయితే పడింది. దీనికి త్రీ జార్స్ వచ్చాయండి. ఒకటి పెద్ద జార్ వచ్చింది, రెండు మీడియము, మూడోది చిన్నదండి, మన మసాలా వేసుకోవడానికి కానీ అలాంటిది వచ్చింది.
అట్టు పిండి కానీ
మూడు జార్స్ మాత్రమే వచ్చాయి. అలాగే జ్యూసర్ జార్ అయితే రాలేదు దీనికి. నేను కొంచెం స్ట్రాంగ్గా ఉండిద్ది కదా అని ప్రీతి పాపులర్ తీసుకున్నాను.
నెయ్యి పట్టించేటప్పుడు ఎంత వేసుకుంటావు?
ఓల్డ్ మోడల్గా ఉంటుంది, ప్లస్ స్ట్రాంగ్ ఉంటుంది అని.
రెండు గిద్దెలు.
ఇక మామూలుగా ప్రీతి ఇంకా ఉన్నాయండి కంపెనీస్. ప్రీతి అంటే కంపెనీస్ చాలా ఉన్నాయి, ప్రెస్టేజ్ ఇవన్నీ ఉన్నాయి. కానీ నాకు ఎందుకో కొంచెం ప్రీతి మీదే ఇంట్రెస్ట్ ఉంటుంది. మాది Preethi Zodiac two point two అండి.
అంత ఎక్కువ నువ్వు వేయవులే.
మేము పదమూడు వేలు పెట్టి తీసుకున్నాము. మాకు బాగానే వర్క్ అవుతుంది.
జ్యూసెస్ చేసుకుంటావా?
సరే అమ్మమ్మకి అంత రేంజ్లో ఎందుకు, నార్మల్గా ఇంట్లో ఏదన్నా కొంచెం ఆమె ఒక్కలే ఉంటారు, పప్పులు వేసుకోవడానికి, కొంచెం ఇడ్లీ పిండి వేసుకోవడానికి, ఏదైనా జ్యూస్ చేసుకోవడానికి పనికొస్తుందని నేను ఈ విధంగా కొంచెం ఆమెకి స్ట్రాంగ్గా ఎక్కువ కాలం ఉండాలని చెప్పేసి ఇది తీసుకున్నానండి.
అవునా అవునా? పాలేసి కొంచెం యాలక్కాయ వేసి అవి ఎప్పటికప్పుడు కడిగేసుకొని పక్కన వేసుకో కొంచెం ఇదా కదా.
కానీ ఇది తీసుకొని ఇంటికి వచ్చి ఓపెన్ చేశాను.
ఇందులో
ఓపెన్ చేశాక మీరే చూడండి, నిజంగా నేనైతే చాలా స్ట్రాంగ్గా ఉండిద్ది, ఎక్కువ కాలం మన్నుతుంది అని చెప్పేసి అయితే నేను తీసుకున్నాను.
నువ్వు చేయబెట్టి తిప్పుతావు కదా.
నేనైతే ఎంత జాగ్రత్త పడి వస్తువులు సెలెక్ట్ చేసుకుంటూ ఉంటాను, కానీ అవి అలా అయిపోతూ ఉంటుంది. ఎందుకంటే నేను లాస్ట్ టైం కూడా సింఫనీ కూలర్ ఒకటి తీసుకున్నాను. మేము కూలర్ సింఫనీ తీసుకున్నామండి, కూలర్ ఒకటి.
తడి చేయి.
ఆ కూలర్ మేము పదిహేను వేలు పెట్టి తీసుకున్నాము. మాది బాగా వర్క్ అయింది. సరే మా డాడీ వాళ్ళకి కూడా సింఫనీ కూలర్ ఒకటి తీసుకుందాము అంటే వాళ్ళు మంచి కంపెనీ తీసుకోమన్నారు. సింఫనీ మాది బాగా వర్క్ అవుతుంది కదా అని నేను వాళ్ళకు కూడా సింఫనీ కూలర్ తీసుకున్నాను. అది వాళ్ళది పదివేలు అయింది. ఏది ఇంటి దగ్గర నర్సరావుపేటలోనే షాపుల్లో తీసుకున్నామండి. నర్సరావుపేట విజేత ఎలక్ట్రానిక్స్లో తీసుకున్నాము. కానీ ఇంటికి వచ్చాక అసలు అది కనీసం రెండు రోజులకే వర్క్ అవ్వలేదండి. సర్వీస్ వాళ్ళని పిలిస్తే రాలేదు. చాలా ఇబ్బంది అయితే పెట్టారు మాకు ఆ కూలర్ విషయంలో. ఈసారి కూడా అలా జరుగుతుందేమో అని భయపడుతూ భయపడుతూనే నేను ఈ మిక్సీ అయితే తీసుకున్నాను. ఆన్లైన్లో కూడా ఆఫర్స్ ఉన్నాయండి, తీసుకుందామని అనుకున్నాను. అంటే ఎక్కువ డిఫరెన్స్ ఏం లేదు, ఒక జస్ట్ టూ హండ్రెడ్ అలా డిఫరెన్స్ ఉంది. సర్లే మనం షాప్కి వెళ్ళి మంచిగా తీసుకొని చూసుకొని తీసుకుంటే బాగుండిద్ది కదా అని అన్నట్లు నేను షాప్కి వెళ్ళి అయితే తీసుకున్నాను. సరే ఇంటికైతే మిక్సీ తీసుకొచ్చామండి.
దారికి వారికి అవసరం చిటికేను ఎప్పుడో చేసుకుని వాడతాను.
ఇంకా నేను ఓపెన్ చేసేసి అమ్మమ్మకి ఇదిగో ఇలా త్రీ జార్స్ వస్తాయి అమ్మమ్మ అని చెప్పేసి చెప్పాను.
ఇది మాత్రం
ఇంకా ఈ ఓపెన్ చేసే రోజు కొంచెం ఏదన్నా పిండి గారెలకి పోసుకుందామంటే అమ్మమ్మ గారెపిండి ఆ రోజు వేస్తున్నానండి. చూడండి నేను గారెపిండి అయితే వేస్తున్నాను, అది వేసాను. వాటర్ కూడా పోసానండి నేను. వాటర్ పోసి ఇంకా స్టార్ట్ చేశాను. కొంచెం తిరగట్లేదు, సర్లేనని మళ్ళీ కొంచెం వాటర్ పోసి చూశాను.
ఇక ఒక్కసారిగా పొగలైతే వచ్చేసినాయండి నాకు మిక్సీ జార్లోంచి.
గ్యాప్ నీళ్ళు పోయాం కదా.
చూడండి, మీరు కూడా గమనించండి, ఇక్కడ ఇదిగో పొగలు చూడండి ఎలా వస్తున్నాయో. అదిగో ఆ విధంగా పొగలు వచ్చేసాయి.
ఏమో చూడు,
అసలు ఏంటి కొత్త మిక్సీ ఈరోజే తెచ్చాను, ఓపెన్ చేశాను. అలా పిండి వేయగానే ఇంకో జస్ట్ ఒక టూ టూ టైమ్స్ తిప్పానండి, ఇంకంతే పొగలు వచ్చేసాయి.
కొత్త కదా అట్లాగే వస్తుందిలే.
అసలు నాకు చాలా బాధ అనిపించింది.
ఊడింది చూడు గుబ్బ,
నేను తెచ్చింది రెండు వేల రూపాయలు మూడు వేల రూపాయల మిక్సీ కూడా కాదండి, మంచిది ప్రీతి పాపులర్ మంచి వస్తువేనని చెప్పి, మంచి మిక్సీ అని చెప్పి నాలుగు వేల ఆరు వందలు పెట్టి తీసుకొచ్చాను.
కొత్త కదా అక్క, అంతే వస్తుంది. కొత్తది కదా వస్తుందిలే. ఒక్కోసారి వచ్చింది చూడు.
కానీ ఈ విధంగా అయ్యేలకి నాకు చాలా బాధ అనిపించింది.
లేదు ఏదైనా ఇవ్వచ్చు మనం. ఎన్నాళ్ళు ఉంది వారంటీ?
సరే మిగతా జార్స్ ఎలా పనిచేస్తున్నాయో చూద్దామని ఇక రెండో జార్ ఉండిద్ది కదండి, దాంట్లో కూడా పిండి వేశాను.
సంవత్సరం ఉందిలే అమ్మమ్మ, సంవత్సరం ఉంది.
దాంట్లో అయితే పొగ అయితే ఏం రాలేదండి, బాగానే అంటే బాగానే వర్క్ అయింది.
ప్రీతి మంచిది.
మరీ అంత మెత్తగా ఏం మెదగట్లేదులే కానీ నార్మల్గా వర్క్ అయిందండి. ఇంకా నాకైతే చాలా బాధ అనిపించింది, అంత రేటు పెట్టి కొనుక్కున్నా కానీ ఏ వస్తువుకి ఈ రోజుల్లో గ్యారంటీ లేదు.
బల్బుల రేట్ ఎక్కువ మరి అది ఎందుకో ప్లాస్టిక్ వాసన వస్తుంది ఏందో మరి చూడండి.
నిజంగా మనిషికి మనిషి ప్రాణాలకే గ్యారంటీ లేదండి. కాకపోతే ఇంక ఇలాంటి వాటికి గ్యారంటీ ఉండిద్ది అయితే అనుకోవట్లేదు. మా మిక్సీ బాగా పనిచేసింది కదా, ఇంకా ప్రీతియే తీసుకుందాం అన్నట్లు తీసుకున్నానండి.
కొత్తవి ఎట్లా పెట్టామనుకో మళ్ళీ అర్థం కాదు.
ఏంటంటే ఆమె ఒక్కతే ఉంటారు అమ్మమ్మ, పాపం ఆమెకి మంచి మిక్సీ కావాలి కదా అని వెతికి వెతికి తెచ్చినందుకు నిజంగా చాలా బాధ అనిపించింది. ఒకసారి ఈ వీడియో వాళ్ళకి కూడా చూపించి షాప్ వాళ్ళకి అసలు వాళ్ళు ఏమంటారు, రిటర్న్ తీసుకుంటారా, అసలు ఏం చేస్తారో కూడా కనుక్కోవాలి.
నీళ్ళు పోయలేదు అందాక గట్టి కదా గారపిండి వేయక కొంచెం పడతాయి.
మళ్ళీ నేను ఒక్కసారి షాపులో కన్సల్ట్ అయ్యి వాళ్ళు ఏం చెప్పారనేది కూడా మళ్ళీ మీకు షేర్ చేస్తానండి.
అంతే.
చూసి చూసి ఎంత జాగ్రత్త పడి కొన్నా కానీ ఈ రోజుల్లో ఏ వస్తువుకు అయితే గ్యారంటీ లేదండి. కాబట్టి మీరు కొనుక్కునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసి కొనుక్కోండి. ఇక ఈ అమ్మమ్మకు కూడా నేర్పిస్తున్నాను ఎలా వేయాలి ఏంటి అనేది మిక్సీ. అంటే మేము ఎప్పుడు అందుబాటులో ఉండం కదండి, ఆమె కూడా నేర్చుకోవాలి కదా అని ఈసారి ఆమె చేత వేయించాను రెండో జార్లో. ఓకేనండి, ఈ వీడియో మీకు ఎంతో కొంత ఉపయోగపడుతుందని షేర్ చేస్తున్నాను. మాకైతే ఈరోజు ఇలా జరిగింది. కొంచెం షాప్ వాళ్ళతో కూడా మాట్లాడి వాళ్ళు ఏం చెప్తారనేది మీకు చెప్తానండి. ఓకే, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, ఎంతో కొంత మీకు ఉపయోగపడింది అనుకున్నట్లయితే ప్లీజ్ ఈ వీడియోకి లైక్ చేసి మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.